భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మాఘమాసపు గురువారం. ఈ గురువారం రోజున మార్కండేయ పురాణంలోనే కొన్ని కథలను విందాం. ఒక ఊరిలో మృకండు, మరుద్వతి అను దంపతులు ఉండేవారు. మృకండు ఒక ఋషి, అతని భార్య ఉత్తమ ఇల్లాలు. జంతువులు తమ శరీర దురదను పోగొట్టుకోవటం కోసం బండరాళ్ళకేసి తమ శరీరాన్ని రుద్దుకుంటాయి. మృకండు ఒకసారి ప్రకృతిని మర్చిపోయి తపస్సు చేసుకుంటూ ఉండగా శిలలా మారిపోయాడు. అప్పుడు జంతువులు తమ శరీరాన్ని ఈ శిలకు రాపిడి చేయటం వల్ల ఇతనికి ఈ పేరు వచ్చింది. ఈ దంపతులకు చాలా కాలంగా సంతానం లేదు. ఈ ముని పిల్లల కోసం అడవులకు వెళ్ళి తపస్సు చేయటం ప్రారంభించాడు. ప్రతి క్షణం శివుణ్ణే ధ్యానిస్తూ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అలా ఆ అడవిలో చాలా కాలం తపస్సు చేశాడు. శివుడు ఇతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. మృకండుణ్ణి పరీక్షింపదలచి శివుడు ఇలా అన్నాడు: నీకు సంతానం తప్పక కలుగుతుంది. అయితే ఒక షరతు. నీకు సకల సద్గుణములు కలిగి అందరికీ హాని కలిగించే పూర్ణాయుష్షు కలిగిన చిరంజీవి కావాలా, లేదా సకల సద్గుణములు కలిగి అందరికీ మేలు చేసేవాడు కేవలం 16 సంవత్సరాలు మాత్రమే బ్రతికే సుపుత్రుడు కావాలా? నీవే కోరుకో అని వరమిచ్చాడు. ఆ మునికి సంతానం కలిగింది అన్న ఆనందం కొంతసేపు కూడా లేకుండా పోయింది. కొంత సమయానికి ఈ విధంగా శివునితో అన్నాడు: పరమాత్మ, అర్ధనారీశ్వర, భోలాశంకర, మార్కండేయ, 100 ఏళ్ళు బతికి లోకానికి హాని కలిగించే కుమారుడి కంటే కొన్నాళ్ళు జీవించినా కూడా 10 మంది మన్ననలను పొందుతూ సహాయపడే గుణం ఉన్న ఉత్తముడు మేలు. నాకు సద్గుణములు ఉన్న పుత్రుడు కావాలి, ప్రసాదించు తండ్రి అని మృకండు ఆ పరమేశ్వరుడితో వినయంగా అన్నాడు. శంకరుడు ఆ మాటలకు ఎంతగానో సంతోషించి తదాస్తు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలము మరుద్వతి గర్భవతి అయింది. మగబిడ్డకు జన్మనిచ్చాడు. అతనికి మార్కండేయుడు అన్న పేరు పెట్టుకున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. చిన్ననాటి నుండి సకల విద్యలు ఎంతో ఆసక్తిగా నేర్చుకొని వాటిని అనుసరించేవాడు. మార్కండేయుడికి 7 సంవత్సరాల వయసు రాగానే ఉపనయనం చేయించారు. 16 సంవత్సరాల నాటికి సకల విద్యలను నేర్పించారు.
మార్కండేయుడు చిన్ననాటి నుంచి శివభక్తుడు. శివలింగాన్ని నిత్యం ఎంతో భక్తితో పూజించేవాడు. మారేడు ఆకులతో అభిషేకం చేసేవాడు. కొంతకాలం తర్వాత మార్కండేయుడికి 16 సంవత్సరాలు వచ్చాయి. మార్కండేయుడికి మరణకాలం సమీపించింది. అందరూ ఎంతో బాధపడుతుంటే మార్కండేయుడు వారిని ఓదార్చాడు. ఆ శివుడి దగ్గరకే వెళ్తున్నాను, నాకు సంతోషంగా ఉంది, మీరు చింతించకండి అని తల్లిని తండ్రిని సముదాయించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. నాయనా మార్కండేయ, నేను నీకు ఒక మాట చెబుతాను విను. నువ్వు మరణం నుంచి బయటపడాలి అంటే నేను చెప్పినట్లు చెయ్యి. ఇక నీ మరణానికి 14 రోజుల సమయం ఉంది. ఈ 14 రోజులు నువ్వు ఈ శివలింగం ఉన్న గర్భగుడిలోనే ఉండు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా బయటికి రావద్దు. శివుణ్ణి పూజిస్తూ అక్కడే ఉండు. ఆ దేవుడే కాపాడుతాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న మార్కండేయుడు అలాగే అని బ్రహ్మకు నమస్కారం చేసి తల్లి తండ్రి ఆశీస్సులు తీసుకొని గర్భగుడిలోకి వెళ్ళి 14 రోజులు అక్కడే ఉన్నాడు. అనుకున్న మరణకాలం సమీపించింది. యమభటులు పాశాన్ని తీసుకొని వచ్చారు. మార్కండేయుడు గుడిలో ఉండటంతో అతని ప్రాణాలను సంహరించలేకపోయారు. దీనితో యముడు వచ్చాడు. మార్కండేయ, నీకు మరణం సమీపించింది, కావున నీవు బయటకు రా అన్నాడు. కానీ మార్కండేయుడు రాలేదు. శివలింగాన్ని వదిలి రాలేదు. దీనితో యముడు లోపలికి పాశమును వదిలాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి మార్కండేయుణ్ణి రక్షించాడు. యముడు వెళ్ళిపోయాడు. పరమేశ్వరుడు మార్కండేయుడికి పూర్ణాయువును ప్రసాదించి మాయమైపోయాడు. మార్కండేయుడు సంతోషంగా జీవిస్తాడు. ఈ విధంగా ఆపద కలిగినప్పుడు మార్కండేయుడు బ్రహ్మ మాట విన్నాడు కాబట్టే ప్రాణాలు కాపాడుకున్నాడు. మనం కూడా పెద్దల మాటను విని ఆచరించాలి. ఒకరోజు సర్వోచి మందర పర్వతంపై విహరిస్తుండగా ఒక కన్య రక్షించండి అంటూ అరుస్తూ పరిగెత్తుతూ వచ్చింది. సర్వోచి ఆ కన్యకు ధైర్యం చెప్పి ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు ఆమె, నా పేరు మనోరమ. నేను నా చెలికత్తెలు కైలాస పర్వతంపై విహరిస్తూ ఒక మునిని చూసి పరిహసించారు. ఆ ముని నన్ను రాక్షసుని చేత చంపించబడతావని శపించాడు. అప్పుడు నా చెలికత్తెలు ఆ మునిని నిందించగా అతడు కోపించి నా చెలికత్తెలలో ఒకరిని క్షయరోగివి కమ్మని, మరొకరిని కుష్ఠరోగం కమ్మని శపించాడు. వారు అలాగే రోగిష్ఠులు అయ్యారు. నన్ను సంహరించడానికి ఒక రాక్షసుడు నా వెంట పడ్డాడు.
రాకుమారా, నీవే నన్ను రక్షించాలి అని ప్రార్థించింది. సర్వోచి ఆ రాక్షసునికి ఎదురుగా వెళ్ళి ఒక దివ్యాస్త్రం వేయగా అది ఆ రాక్షసుని రొమ్ముకు తగిలింది. వెంటనే ఆ రాక్షసుడు ఒక గంధర్వునిలా మారిపోయాడు. సర్వోచి ఆశ్చర్యపోయి, అయ్యా, మీరు ఎవరు? ఇక్కడ ఎందుకు తిరుగుతున్నారు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ గాంధర్వుడు, నా పేరు ఇందీవరాక్షకుడు. నేను బ్రహ్మమిత్రుడు అనే మహర్షి వద్ద అథర్వణ వేదం నేర్చుకోవాలి అనుకున్నాను. కానీ బ్రహ్మమిత్రుడు అందుకు అంగీకరించలేదు. అథర్వణ వేదం ఎలాగైనా నేర్చుకోవాలి అని పట్టుదలతో మహర్షి తన శిష్యులకు బోధిస్తూ ఉంటే నేను అదృశ్య రూపంలో ఉండి నేర్చుకున్నాను. అది తెలిసిన బ్రహ్మమిత్రుడు నన్ను రాక్షసుడిగా మారిపోమని శపించాడు. నేను ఆయన పాదాలపై పడి వేడుకొనగా రాక్షసుడిగా మారిన నేను నా కుమార్తెను తినబోతుండగా ఒక యువకుడు వేసిన దివ్యాస్త్రం వలన నాకు శాప విముక్తి కలుగుతుంది అని శాప విమోచనం చెప్పాడు. ఇప్పుడు ఇదే జరిగింది అన్నాడు. నాకు శాప విమోచనం కలగడానికి కారణం నీవు. ఈ కన్య నా కుమార్తె. దయచేసి నీవు నా కుమార్తెను వివాహం చేసుకో. నాకు తెలిసిన ఆయుర్వేద శాస్త్రాన్ని నీకు బోధిస్తాను అన్నాడు. సర్వోచి అందుకు అంగీకరించి మనోరమను వివాహం చేసుకుంటాను అని అన్నాడు. ఇందీవ రాక్షసుడు సర్వోచికి ఆయుర్వేద శాస్త్రం, అథర్వణ వేదం కూడా బోధించాడు. అంతలో అక్కడికి వచ్చిన మనోరమకు తండ్రి తన శాప విమోచనం తెలిపి సర్వోచిని వివాహం చేసుకోమని చెప్పాడు. అప్పుడు మనోరమ, తండ్రి, నా చెలికత్తెలు శాపకారణంగా రోగగ్రస్తులై ఉండగా నేను వివాహం చేసుకోలేను అంది. అప్పుడు సర్వోచి ఇందీవ రాక్షసుని నుండి నేర్చుకున్న ఆయుర్వేద శాస్త్ర సహాయంతో మనోరమ చెలికత్తెలను ఆరోగ్యవంతులుగా చేశాడు. మనోరమను ఆమె అంగీకారంతో ఆమె చెలికత్తెలు విభావరి, కళావతిలను కూడా వివాహమాడాడు. విభావరి సర్వోచికి అన్ని రకాల జంతువుల భాషను తెలిపింది. కళావతి పద్మిని విద్యను తెలిపింది. పద్మిని విద్య వలన నవనిధులు సర్వోచి ఆధీనంలోకి వస్తాయి. సర్వోచి ముగ్గురు భార్యలతో ఆనందంగా జీవించసాగాడు. ఈ విధంగా మార్కండేయ పురాణంలోని ఈ కథలను మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.